నా పేరు RAMAKRISHNA YADAV, I'm auto driver in Hyderabad. ఒక విషయం చెప్తానికి వచ్చాను రీసెంట్గా. దయచేసి ఎవరైనా లైవ్లో ఉంటారండి. ఫిష్ వెంకట్ మృతి చెందితే ఒక్కడు రాలేదు ఇండస్ట్రీలో. అతను చాలా సినిమాలు చేసిండు. ఎన్టీఆర్తో ఆది చేసిండు, రవితేజతో మన మిరపకాయ చేసిండు, రామ్తో కందిరీగ చేసిండు, అలా సోను సూద్ కూడా ఉన్నాడు. ఇంకా మళ్ళా యోగి చేసిండు, మళ్ళీ ప్రభాస్తోని. అలాగే చాలా సినిమాలు చేసిండు అతను. మరి ఎందుకు ఇండస్ట్రీ అతన్ని చనిపోతే ఒక్కడు కూడా కనీసం చూస్తానికి రాలేదు, అర్థమవుతలేదు. అంటే అతను ఒక సెలబ్రిటీ అన్నట్టే కదా. ఒకటి అతని సంపాదన అతను తాగిండు, లివర్లు ఖరాబ్ అని హెల్త్ బాగాలేదు, అది వేరు ఒప్పుకుందాం. అతని సంపాదన అతను తాగిండు. అతను చచ్చిపోతే మీతో పాటు యాక్టింగ్ చేసిండు కదా, మరి మీరు వచ్చారో చూసి వెళ్ళిపోతే బాగుండు కదా. ఇండస్ట్రీ వాళ్ళు ఒక్కడన్నా ఒక్కడు రాలేదు. అసలు ఏం జరుగుతుంది ఇండస్ట్రీ అనేది అర్థమవుతలేదు. అంటే అతను తాగిండు, ఎంజాయ్ చేసిండు, అది వేరు. ఇప్పుడు ఇండస్ట్రీ ఇప్పుడు అతను ఎన్నో సినిమాలు యాక్టింగ్ చేసిండు, మరి అతన్ని ఎందుకు ఫిలిం ఛాంబర్ దగ్గరికి తీసుకెళ్ళలేదు ఒక యాక్టర్గా? ఒకసారి ఆలోచించండి భయ్యా మీరు కూడా. నేను చెప్పేది తప్ప రైట్? ఒక్కసారి ఆలోచించండి మామ, నేను చెప్పేది తప్ప రైట్ మీరే చెప్పండి. ఎందుకు అట్లా, ఎందుకు ఇట్లా అయిపోతుంది సమాజం? అంటే మనిషికి విలువ లేదు, మనిషి డబ్బు ఉంటేనే విలువ, మనిషికి డబ్బు లేకపోతే విలువ లేదు అన్నట్టు అయిపోయింది సమాజం. కానీ ఇవన్నీ ఏవి పట్టించుకోకుండా ఫిష్ వెంకట్ గారు చనిపోతే మన సోను సూద్ వచ్చిందంట. అబ్బబ్బబ్బా, హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు నిజంగా. సోను సూద్ సార్ మీతో యాక్టింగ్ చేసినందుకు మా అందరూ మర్చిపోయినా కానీ మీరు వచ్చి వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి ఆ దినాలకు డబ్బులు మొత్తం ఇచ్చి 1,50,000 ఇచ్చిపోయిందంట పాపం. గ్రేట్ కదా ఫ్రెండ్స్. ఇంకా కావాలంటే ఇల్లు కూడా కట్టిస్తాం, మీకు కావాల్సిన సహాయం చేస్తానని చెప్పిండంట. అబ్బబ్బబ్బా, ఎక్కడనో ముంబైలో ఉండే సోను సూద్ అసలు వచ్చి హెల్ప్ చేసిపోయిండు. మన టాలీవుడ్లో ఉన్న ఒక్కడన్నా హెల్ప్ చేయలేకపోయిండు పాపం అతనికి. చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్, నిజంగా ఫ్రెండ్స్. అందుకనే మనం డబ్బు ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి, అంటే సంపాదించుకోవాలి, తాగాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి. అట్లనే మొత్తం తాగుడికి బానిస అయితే మనిషి అయితే బతకలేడు. నేను చెప్తున్నా, అడ్డగోలుగా తాగకండి, పర్షన్ కాకండి. నేను చెప్తున్నా దయచేసి అడ్డగోలుగా తాగకండి. ఇంతేగాని తాగడం వల్ల హెల్త్ ఖరాబ్ అవుతుంది, ప్లస్ మనకు మనీ అన్నీ ఖరాబ్ అయిపోతాయి. సో నేను చెప్పేది ఏంటంటే తాగాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి. అది దాని టైం వచ్చినప్పుడు మన ఇంటికి ఎవరో చుట్టాలు వస్తారు, పట్టాలు వస్తారు, అలాంటప్పుడు తాగండి, ఎంజాయ్ చేయండి. కానీ ప్రతిరోజు తాగుడే అని పోతే మాత్రం లైఫ్ ఖరాబ్ అయిపోతుంది మామ. దయచేసి తాగుడు అలవాటు ఉన్న వాళ్ళు కూడా తగ్గించుకోండి. తాగుడు చాలా డేంజర్ లైఫ్లో, నేను చెప్తున్నా. నేను కూడా తాగుతా, తాగనా నేను అంటున్నాను. దాని టైం ఒక ఏదో ఒక టైంలో తాగుతా, వదిలేస్తా అంతే. కానీ నేను డైలీ ఆటోకి వస్తాను, నా పని నేను చేసుకుంటా. నేను 1000, 2000, 3000 ఏదో ఎంతోనో అంత చేసుకొని వెళ్ళిపోతా. కష్టపడకపోతే ఈరోజు డబ్బులు రావు మామ, నేను చెప్తున్నా. ఎవరికైనా సరే దయచేసి కష్టపడడం నేర్చుకోండి. అది ఏ ఎట్లాగైనా సరే వాని కింద పని చేస్తావా, ఆటో తోలుతావా, కారు తోలుతావా, ఏదో ఒకటి చేసి డబ్బులు సంపాదించడం మాత్రం చాలా ముఖ్యం మామ, నేను చెప్తున్నా. లేకుంటే ఫిష్ వెంకట్ లాగా ఒక్కడు కూడా రాడు. మీ మన ఏరియాలో ఉన్న వాళ్ళు తప్ప అది కూడా రారు. ఏ అంత ఏముందిరా బైన బొచ్చ అంటారు. దయచేసి చెప్తున్నా, చాలా జాగ్రత్తగా ఉండండి. సంపాదించాలి, డబ్బు సంపాదించకపోతే విలువ లేదు మనిషికి. మనం ఎంత కష్టపడితే అంత విలువ. అర్థమైందా మీకు చెప్పింది? కష్టపడు మామ, లైఫ్ అంటే ఎంత ఈజీ కాదు. నువ్వు ఒక 20, 21 వచ్చినాక, డిగ్రీ అయిపోయినాక నీ బతుకు మొత్తం బస్ స్టాండ్ అవుతుంది. సంపాదించాలి, లేకుంటే మనిషి వేస్ట్, మనిషి జీవితమే వేస్ట్. ఇప్పుడు లాస్ట్కి చూస్తారు కదా ఫిష్ వెంకట్, చూస్తానికి కూడా ఒక్కడు రాలేదు డబ్బు లేకపోవడం వల్ల. అర్థమైందా? అట్లుంటుంది పరిస్థితి. అందుకని ఎంతసేపు ఉన్న డబ్బు సంపాదించాలి. మన సినీ ఇండస్ట్రీ ఒక్కళ్ళు రాలేదు, అర్థం చేసుకోండి మీరే. నేను చెప్పేది తప్ప రైటా? దయచేసి అందరూ అర్థం చేసుకోండి మామ. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే నేను చెప్పేది ఒకటి, అందరూ కష్టపడాలి. కష్టపడితేనే మనిషి జీవితం, లేకుంటే ఏం లేదు. లేకుంటే నీ బతుకు ఆగమైపోతావు. అండా ఏమంటారు, అండకాసుర అంటారు, ఆగమైపోతుంది నీ బతుకు. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. హాయ్, చాలామందికి లైవ్లో వచ్చిపోతున్నారు. Thank you so much.